మన సోదకనే పొద్దు నుంచి కూర్చోబెట్టుకున్నా అమ్మా. ఈ పాడికి ఏ ఊరు వెళ్ళినా 300 రూపాయలు సంపాదించుకున్నామ్మా.
అవును, తెచ్చుకుంది
అమ్మ
చక్కగా చెప్తారు.
చెప్తానమ్మా.
చెప్పు.
అమ్మా నువ్వు దేవుళ్ళని, దేవతల్ని, వరాలమ్మ తల్లిని వీళ్ళందరినీ తలుచుకో అమ్మా. నేను మళ్ళీ చెప్పమంటే చెప్పలేనమ్మా, బాగా తలుచుకో అమ్మా.
అలాగేనమ్మా. అవునమ్మా.
అమ్మా అమ్మ సోదో అమ్మ సోది సోది చెబుతా తల్లి సోచంగా వినయమ్మ సోదో అమ్మ సోది. నేను ఉన్న మాట అంటాను ఉలుకులకి పొలం లేని మాట అంటాను నిలదీసి నన్ను మధ్యలో పిల్లలు మళ్ళీ
అదేనే బాబు, ఏం చెప్పడం వచ్చి పరమగారు మనసు వేయాలి, అదే వేయాలి, ఇది వేయాలి, పరిపాలన ఎంత బాగా చెప్పావా? సెకల యూనివర్సిటీ అమ్మ.
అయితే ఆ అమ్మాయి గురించే చెప్పాలంటారు,
అవునమ్మా, ఆమె గురించి చెప్పు. ఎన్ని దిక్కుపోతావు నువ్వు.
ఆ అమ్మాయి గురించే చెప్పంటారా? అయితే మీ అమ్మాయి గురించి చెప్పమంటారా?
ఆ అమ్మాయి గురించే.
ఆకాశరాజు అమ్మ నేను యజ్ఞాలు చేసేనే అమ్మ, ఈ బంగారు లేగలతోటమ్మ, నీ పొలము దున్నుతేనే అమ్మ, నీ పొలంలో దొరికిందే తల్లి, బంగారు పెట్టమ్మో తల్లి, మీ రొడ్డికే తీసేరే అమ్మ, మీరు తాళాలు తీసేరే అమ్మ, నే పద్యవన్నీ నిలబాలే అమ్మ, నే పొలబలుకుతున్నదే అమ్మ, నీ సొంత కూతురల్లే అమ్మ, నువ్వు మిక్కిలిగా పెంచేవాదరుడు.
ఓ
నీ కూతురే గానే అమ్మా, నువ్వు జబ్బు అనుకున్నావే లమ్మ, జబ్బు అయితే కాదే లమ్మ, నువ్వు జ్వరం అనుకున్నావే లమ్మ, జ్వరం అయితే కాదే లమ్మ, వేట కత్తులతోటే అమ్మ ఉద్యాన వనములకే అమ్మ ఆ వనముకెళ్ళింది ఆదరిలో.
ఓయ్. జబ్బు కాదేటమ్మా, జబ్బు కాదంటే బాబు నువ్వే నీ జబ్బు జమ కాదేటమ్మా. ఓ అమ్మ జమ కాదంటే బాబు. ఇది వెళ్ళిందమ్మా, వెళ్ళింది.
ఆ వనంలో పోనమ్మా, నేను ఆది నారాయణుడమ్మా, నేను అవతార పురుషే తల్లి, నే వేట మార్గానికి పోయమ్మా, నే యాత్రకొచ్చేనమ్మా, వారి ఒకరినే ఒకనే అమ్మా, వారు సరస్పడ్డారే అమ్మా, వారి మామిడి చెట్లు కాడమ్మా, నేను మాట్లాడుకున్నారమ్మా, వారి చింత చెట్లు కాడమ్మా, వారి చిందులేసేరే అమ్మా, నీ కూతురు పద్మావతమ్మ నీ చేతిలో చెయ్యేసమ్మా, నే చెరిపేసలాడేరమ్మా అమ్మా, నీ కూతురు పద్మావతమ్మ నే శ్రీనివాసుడు నే తల్లి, వారి ప్రేమించుకున్నారమ్మా, నీ కాదు నారాయణ అమ్మ, నీకు అవతార పురుషే తల్లి, నీ కల్లుడై వస్తాడే దరుణో.
అమ్మా ఆదినారా ఎలాగా వస్తాడా?
ఓయ్
ఊసి చెట్టుగా ఊసాడుకున్నారా, మాట్లాడుగా మాట్లాడుకున్నారా?
అమ్మా
అయితే నా కూతురికి ఏమైందమ్మో?
అమ్మ అమ్మోయ్, ఏం అయిపోలేదమ్మా, వాళ్ళు మాట్లాడుకున్నారు, ఒకరినొకరు ప్రేమించుకున్నారు, చేతిలో ఇంటికన్నీ జరిగిపోయమ్మా.
అన్నిటికన్నీ జరిగిపోయా, నీకన్నీ. అమ్మా సరే ఆనాడు అన్నీ వస్తున్నావు, నెలలు పడతాయి, సంవత్సరాలు పడతాయి, గంటలు పడతాయి, గడియలు పడతాయి, డబ్బు ధనము అష్ట అవసరం సిరి సంస్థ ఆరు ఆరోగ్యం ఉన్నాయలే.
అమ్మా నీ డబ్బు మీద భూమి మీద ఇల్లు మీద వాటర్ మీద ఇంకా ఆది పోలేదు అమ్మా.
ఓయ్ అదేనమ్మా, ఆడపిల్ల ఒక ఇంటికి ఇస్తామంటే వెనక ఏడతారా ముందు ఏడతారా చూసి పిల్లలు మా శాస్త్రంలో ఉన్నారు. వాళ్ళకి ఏమన్నా ఉన్నదో లేదో ఇచ్చుకోవాల్సిన వచ్చాడు మా నాన్న.
అయితే ఉన్నదమ్మా, ఆదినారాయణ చేరుకోవడం ఏంటమ్మా, అన్నీ ఉన్నాయమ్మా, అష్ట ఐశ్వర్యాలు ఉన్నాయమ్మా.
అవునవును, మాకు నాకు చెప్పమ్మ మరి ఒకసారి చెప్పాలమ్మా.
నెలలు పడతాయి, రోజులు పడతాయి, గంటలు పడతాయి. నే గంటలు అయితే కాదమ్మా, నే గడియలు అయితే కాదమ్మా, నే సంవత్సరాలు కాదే తల్లి, నేను నెలలైతే కాదు హోయమ్మా, నేను ఇప్పుడే వెళ్తానమ్మా, వారి వెంటనే వస్తారమ్మా, నేను వచ్చిన వారికి తల్లి నువ్వు పెళ్ళిళ్ళు ఇవ్వాలమ్మా, నువ్వు పెళ్ళిళ్ళు చెయ్యాలి తల్లి, నువ్వు గౌరాలు చెయ్యాలమ్మా తల్లి.
అమ్మా ఆదివారం ఎల్లుండి వస్తారు పిల్లలు ఇవ్వాలి, మంచి చెడ్డ చూసి గౌరవం చేయాలి.
ఓయ్
ఆదివారం ఎల్లుండి వస్తా అంటున్నావు కదా, మాకు నమ్మకాలేటమ్మా.
మళ్ళీ నీకు నమ్మకం కావాలంటమ్మా, నా నేల ఈ పాటికి ఎన్నో ఇదులు తిరిగిందమ్మా, ఎన్ని ఇదులు తిరిగిందా?
ఓలి పనికి మళ్ళీ సెకండ్ మీ మనిషి మా నమ్మకం వద్దు బాబు. అవునమ్మా తిరుగుతావమ్మా, నీకు ఆయాసం ఎక్కువ ఆరాం తక్కువ
అయితే నీ నమ్మకాలు కూడా చెప్పాలంటే అమ్మా, నా చేతి గాజులు తోడు అమ్మో.
చెప్పాలమ్మా.
అవునా? ఆపు, చాలే.